నమస్తే friends, welcome back to Amma Cheti Kammadhanam. ఈరోజైతే టేస్టీ అండ్ హెల్దీ లడ్డు చేయబోతున్నా. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు రోజుకొక లడ్డు తింటే చాలా ఎనర్జీ వస్తుంది. ఈ హెల్దీ రెసిపీ చేసే విధానం చూసుకుందాం. ముందుగా జీడిపప్పులను తీసుకుని ఇలా ముక్కలుగా విరుచుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే బాదం పప్పును కూడా ఇలా పీసులుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. బాదం పప్పు, జీడిపప్పు ఇలా పీసులుగా కట్ చేసుకున్న తర్వాత కుర్జారం పండు తీసుకుని ఈ లోపల ఉన్న పిక్కలను తీసేసుకోవాలి.
ఈ హెల్దీ లడ్డూలో బెల్లం కానీ షుగర్ కానీ వాడట్లేదు, ఓన్లీ కుర్జారంతో చేస్తున్నాను.
ఇప్పుడైతే టేస్టీ అండ్ హెల్దీ లడ్డు చేయబోతున్నా. ముందుగా కుర్జారం పండుని తీసుకుని లోపల పిక్కను తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. చూడండి, పిక్కను తీసేసుకుని కుర్జారం గుజ్జునంతా ఇలా పక్కన పెట్టుకోవాలి. అలాగే బాదం పప్పు, జీడిపప్పును కూడా పీసులుగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే కిస్మిస్ కూడా తీసుకోవాలి. అలాగే నువ్వులను కూడా తీసుకోవాలి. ఇప్పుడు లడ్డు చేసే విధానం చూసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. అలాగే కట్ చేసుకున్న బాదం పప్పుని ఫ్రై చేసుకోవాలి. బాదం పప్పు అయితే కట్ చేయకుండా కూడా ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే త్వరగా ఫ్రై అవుతుందని ఇలా పీసులుగా కట్ చేశాను. ఇప్పుడు నెయ్యిలో ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. చూడండి, బాదం పప్పు అయితే ఫ్రై అయిపోయింది. ఇది వేరే ప్లేట్లో తీసేసుకోవాలి.
ఈ లడ్డు చాలా ఎనర్జీ వస్తుంది. చిన్నపిల్లలు చాలా సన్నగా ఉంటారు కదా ఒక్కొక్క పిల్లలు, అటువంటి పిల్లలకు పెడితే చాలా ఎనర్జీ వస్తుంది.
ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకుని జీడిపప్పుని కూడా ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు అయితే సగం ఫ్రై అయిన తర్వాత నువ్వులను కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. నువ్వులైతే త్వరగా ఫ్రై అయిపోతాయి కాబట్టి నేను ఈ జీడిపప్పులు వేసి ఫ్రై చేసేస్తున్నాను. నువ్వులు జీడిపప్పు అయితే ఫ్రై అయిపోయింది. ఇవి కూడా ప్లేట్లో తీసేసుకోవాలి.
మళ్ళీ ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. అలాగే కిస్మిస్ కూడా ఫ్రై చేసుకోవాలి.
కిస్మిస్ కూడా ఫ్రై అయిపోయి ఇవి కూడా ప్లేట్లో తీసేసుకోవాలి.
ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకుని పిక్క తీసి పెట్టుకున్న కొజ్జారం పండుని మిక్స్ చేసుకోవాలి. ఈ వేడికి కొజ్జారం పండు చాలా మెత్తగా అవుతుంది అనమాట. ఈ లడ్డూలో ఈ స్వీట్ అయితే సరిపోతుంది. మనకు స్వీట్ కావాలనుకుంటే ఈ కొజ్జారం పండు ఇలా మిక్స్ చేసినప్పుడు 2 స్పూన్లు బెల్లం పొడి కూడా వేసుకోవచ్చు. నేనైతే బెల్లం వాడట్లేదు, షుగర్ వాడట్లేదు, ఓన్లీ కొజ్జారంతో చేస్తున్నాను లడ్డు అయితే. ఇప్పుడైతే ఇవన్నీ చల్లారిపోయాయి అనమాట. మిక్సీ జాలర్ తీసుకుని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. లడ్డు అయితే గ్రైండ్ చేయకుండా కూడా చేసుకోవచ్చు, ఇలా పప్పులు పాడినే చేసుకోవచ్చు అనమాట. ఇలా పప్పులు పప్పులుగా ఉంటే పిల్లలు ఇష్టపడరు కదా, అందుకోసం నేను గ్రైండ్ చేస్తున్నాను. 2 ఇలాచీ వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా కాకుండా కొంచెం బరకగా చేసుకోవాలి. చూడండి, ఇలా కొంచెం బరకగానే చేసుకోవాలి, బాగా మెత్తని పొడిలా కాకుండా ఇలా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మిక్స్ చేసి పెట్టుకున్న కొజ్జారం పండును వేసుకోవాలి. అలాగే కొద్దిగా నెయ్యి కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ లడ్డూలో అయితే నేను బెల్లం కానీ షుగర్ కానీ వాడట్లేదు, ఓన్లీ కొజ్జారంతో చేస్తున్నాను. ఈ హెల్దీ లడ్డు చాలా టేస్టీగా ఉంటుంది. మనం చాలా హెల్దీగా చేస్తున్నాము కాబట్టి చాలా హెల్దీగా ఉంటుంది అన్నమాట. పిల్లలకి, చిన్నపిల్లలకి రోజు ఒక లడ్డు ఇస్తే చాలా ఎనర్జీ వస్తుంది. పెద్దవాళ్ళు కూడా తినొచ్చు అన్నమాట, చాలా ఎనర్జీ వస్తుంది. ఈ కొజ్జారం ఇదంతా బాగా మిక్స్ చేసుకుని ఇలా లడ్డూలా చుట్టేసుకోవాలి. మనకి కావలసిన సైజులో చుట్టుకోవచ్చు అనమాట. నేనైతే ఈ సైజులో చుడుతున్నాను. చూడండి, లడ్డూలు అయితే అన్నీ కూడా ఇలానే చుట్టేసుకోవాలి. ఈ లడ్డు అయితే మా బాబు కోసం చేస్తున్నాను. మా బాబు అయితే హాస్టల్ నుంచి వచ్చాడనమాట. హాస్టల్కి పట్టుకెళ్ళడానికి చేస్తున్నాను అనమాట. మా బాబు రోజు హాస్టల్లో ఒక్కొక్క లడ్డు తింటాడని చేస్తున్నాను. నాకు మా పాప కూడా హెల్ప్ చేస్తుంది లడ్డూలు చేయడంలో. చూడండి, లడ్డూలు అయితే మొత్తం అన్నీ ఇలానే చుట్టేసుకోవాలి.
ఈ లడ్డూలు అయితే చాలా చాలా హెల్దీ రెసిపీ అనమాట. పిల్లలకి రోజుకొక లడ్డు ఇస్తే చాలా ఎనర్జీ వస్తుంది. పెద్దవాళ్ళకి కూడా మంచి ఎనర్జీ వస్తుంది అనమాట. కొంచెం బలహీనంగా ఉన్నవాళ్ళు ఇలా రోజుకొక లడ్డు తింటే చాలా హెల్తీగా ఉంటారు. అలాగే ఈ హెల్తీ లడ్డు మీకు నచ్చినట్లయితే amma cheti kammadhanam ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.